ప్రభుని యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీతో మాట్లాడతాను. మీరు ఎంత జాగ్రత్తగా వింటే అంత మంచిది, మీకు అర్థం చేసుకుంటారు. మనం బైబిల్లో అపోస్తులు చూస్తున్నాం, వారు పన్నెండు మంది, కేవలం పన్నెండు మంది మాత్రమే ప్రభు ఎన్నుకున్నాడు. అందులో ఇస్కరియోతు యూదా మరణించిన తర్వాత మరలా ఇంకొక అపోస్తులు ఎన్నుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విషయం మనము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయములో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాల్లో చూడగలం. అయితే ఎటువంటి వారిని అపోస్తులుగా ఎన్నుకున్నారంటే దానికి ఒక ప్రత్యేకమైన అర్హత ఉన్నది కనుకని ఆ అర్హత గల వారిని వారు అపోస్తులుగా ఎన్నుకున్నారు. ఏమిటి అర్హత అంటే అక్కడ రాయబడి ఉంటుంది, యేసుక్రీస్తు యోర్దాను నదిలో బాప్తిస్మము పొందినది మొదలుకొని, యోహాను చేత బాప్తిసం పొందినది మొదలుకొని ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు, అంటే మరణించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణం వెళ్ళాడు, అంతవరకు కూడా వారితో పాటు సంచరించచ్చు, అవన్నీ కళ్ళారా చూసిన వ్యక్తి మాత్రమే అపోస్తుడు అవుతాడని వారు అక్కడ మాట్లాడి అపోస్తుల గారి మొదటి అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాలు అవే మాటలు ఉంటాయి. అటువంటి వారిని ఎన్నుకున్నారు ఒక ఇద్దరిని. వీరిద్దరిలో ఎవరు యోగ్యులో కనపరచుము అని ప్రార్థన చేసి చీట్లు వేశారు. చీట్లు వేస్తే మత్తీయ పేరట చీటి వచ్చెను. అప్పుడు అతడు పదకొండు మందితో కూడా లెక్కింపబడెను అని రాయబడి ఉంటుంది ఇరవై ఆరో వచనంలో. కాబట్టి ప్రాముఖ్యమైన అర్హత ఏంటన్నట్లయితే ప్రభువుని కళ్ళారా చూచి ఉండాలి. యోర్దాను నదిలో యేసుక్రీస్తు బాప్తిసం పొందిన సమయం నుంచి ఆయన మరణించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళినంతవరకు కూడా శిష్యులతో పాటు తిరిగి ప్రభు చేసిన అనేక అద్భుతాలు కళ్ళారా చూసిన వాడు సాక్షి. అసలు అపోస్తుడు అంటేనే సాక్షి. ఎంతవరకు? భూదిగంతముల వరకు సాక్షిగా ఉండవలసిన వాడు అపోస్తుడు కనుకని అటువంటి వాడు అపోస్తుడు. అటువంటి వారు ఇప్పుడు ఉన్నారా? ఎవ్వరు లేరు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఈనాటి అపోస్తులందరూ కూడా దొంగ అపోస్తులను, మోసగాండ్ర పనివారు. ఇక అపోస్తులనికి ఉండవలసిన రెండవ అర్హత చూసినట్లయితే అది కూడా చాలా ప్రాముఖ్యమైనది. రెండవ కొరింథీ రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, సూచక క్రియలను అద్భుతములను మహత్కార్యములను చేయుట వలన, సూచక క్రియలు అద్భుతములు మహత్కార్యములు చేయుట వలన అపోస్తలుని యొక్క చిహ్నములు పూర్ణమైన ఓరిమితో మీ మధ్య నిజముగా కనుపరచబడెను అన్నాడు. పౌలు అపోస్తుడు కాడు అని కొందరు అన్నారు. అందు గురించి ఆయన చెప్పుకుంటున్నాడు ఏమని? సూచక్రియలు, అద్భుతములు, మహత్కార్యములు చేయడం వల్ల నేను చేశాను, మీరు చూస్తున్నారు కనుకనే ఇది అపోస్తుని యొక్క చిహ్నములు, అపోస్తుడు లక్షణములు. అవి చెయ్యగలిగితేనే ఆ చిహ్నాలు, ఆ అద్భుతాలు, ఆ మహత్కార్యాలు, సూచిక్రియలు ఎవరు చేస్తారో వారు అపోస్తుడుగా మనం గుర్తించవచ్చు. నెంబర్ వన్ ఏంటంటే యోర్దాను నదిలో బాప్తిసం పొందిన బదులుకి ప్రభు పరలోకానికి వెళ్ళిన వరకు చూసి ఉండాలి. రెండోది సూచక్రియలు, అద్భుతములు, మహత్కార్యాలు చేసి ఉండాలి. ప్రభువు చేత పిలవబడిన వాడై ఉండాలి. ప్రభువు చేత పంపబడిన వారైన లోకానికి. అర్థమైంది మీకు? అపోస్తుడు అంటే అర్థం ఏంటండి? అపోస్తుడు అంటే పంపబడిన వారు. ఎవరి చేత పంపబడాలి? క్రీస్తు అపోస్తుడైన వాడు క్రీస్తు చేత లోకంలోనికి పంపబడాలి. పౌలు కూడా ప్రభువుని చూశాడు. ప్రభుని యేసుక్రీస్తు అని ఏర్పరిచి అద్భుతములు, సూచక్రియలు, మహత్కార్యములు ఆయనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి పౌలు అపోస్తుడయ్యాడు. నేడున్నటువంటి అపోస్తులు కనీసం ఒక అద్భుతం కాదు కదా, సూచక్రియలు కాదు కదా, ఏమీ చేయలేరు. వారు క్రీస్తుకు సాక్షులు కారు. వారు కేవలం అబద్ధ సాక్షులు, వారు దొంగ అపోస్తులు, మోసగాండ్ర పనివారు. కనుకనే నేడు ప్రపంచంలో అపోస్తలులు లేరు. నేడున్న వారు దొంగ అపోస్తులు, మోసగాండ్ర పనివారు, వెలుగుదూత వేషం వేసుకున్నటువంటి సాతాను అనుచరులు, సాతాను పరిచారకులు. వారు క్రైస్తవులు దూరి ఉన్నారు, అనేకులు మోసం చేస్తున్నారు. ఈ సంగతి మీరు గమనించాలని. ఈనాడు ఎంతటి వాడైనా కానీ నేను అపోస్తులుడను అని చెప్పినట్లయితే వాడు దొంగ అపోస్తులని మీరు గమనించాలని, అటువంటి వారికి దూరంగా పారిపోవాలని, సత్యంలోకి రావాలని కోరుతూ ముగిస్తున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.